Welcome to D S M news channel. నేను మీ సంతోష్ దొడ్లే. ప్రస్తుతం మనం శివంపేట మండలంలోని పిల్లుట్ల గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో స్థానిక ఎన్నికల సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ముగ్గురు బరిలో ఉన్న ఇక్కడ యువ నాయకునికి పట్టం కట్టారు. ప్రస్తుతం మన ముందు ఉన్నారు పిల్లుట్ల గ్రామ సర్పంచ్ బుర్ బుర్రా మురళి గౌడ్ గారు. ఆయన గురించి, ఆయన కుటుంబ నేపథ్యం గురించి తెలుసుకుందాం. ఫస్ట్గా మీకు congratulations.
ముందుగా thank you thank you అన్న. ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర మురళీగౌడ్, నా గ్రామం పిల్లుట్ల. మా తండ్రి పేరు బుర్ర వెంకటేష్ గౌడ్, తల్లి పేరు బుర్ర విజయలక్ష్మి. మేము జనరల్గా మాకు రాజకీయ చరిత్ర లేని కుటుంబం మాది.
ఓకే
సాధారణంగా ఏదో గత ఎన్నికల్లో అవకాశం వచ్చిందని గత ఐదు సంవత్సరాల కింద ఎన్నికల్లో నిలబడడం జరిగింది. గత సంవత్సరం నిలబడి ఐదు సంవత్సరాల కిందట ఓడిపోవడం కూడా జరిగింది.
okay okay
దాని తర్వాత గ్రామ ప్రజలు, గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మనను ఎగతాళి చేసినట్టు ఎగతాళి విధంగా చూడడం జరిగింది.
ఓకే okay
అవన్నీ ఉద్దేశంలో పెట్టుకొని ఎలాగైనా రాజకీయాలు చెయ్యాలి, కొత్త వాళ్లకు అవకాశం రావాలి, యువకులం రాజకీయాలలో ఉండాలని ఉద్దేశంతో రాజకీయం చేయడం జరిగింది. గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఓడిపోయినాను, ఏమేమి ఉంది, అసలు ఎలా ఓడిపోయినా, ఎదుటి వాళ్ళు గెలవనికి గల కారణాలు ఏంది, ఏ విధంగా ముందుకు పోతే గెలుస్తాం అన్ని విశ్లేషించి ఈ ఎన్నికల్లో ముందుకు రావడం జరిగింది.
అన్ని విశ్లేషించి ఓకే ఓకే
ఈ ఎన్నికల్లో సుమారు ఒక దాదాపు ఎనభై నుంచి వంద మంది యువకులను మొదటగా మనం ఎంచుకోవడం జరిగింది.
ఓకే
వారందరూ నా మిత్రులే.
ఓకే
వారికి గత ఏడు సంవత్సరాల నుంచి సేవ చేస్తూ వారికి అనునిత్యం అండగా ఉంటూ వారికి ఏది అడిగినా కాకుండా మనతోటి ఉన్నంత వరకు చేస్తూ ముందుకు పోతే రాజకీయాలలో మనకు అవకాశం దొరికింది.
గ్రామంలో సమస్యలు కూడా చాలా విశ్లేషించారని విన్నాము.
గ్రామంలో గ్రామంలో ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు అనేకమైన హామీలు ఇచ్చి గెలవడం జరిగింది. కానీ వాళ్ళు ఆ మాట నిలబెట్టుకోకపోవడం జరిగింది. అదే మనకి అలా అవకాశంగా భావించి అదే ఒక మంచి అవకాశం, సువర్ణ అవకాశం దొరికింది అనుకొని గడిచిన రెండు సంవత్సరాలలో నూతన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేకమైన గొప్ప పథకాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపడం జరిగింది. నా అదృష్టం ఏంటంటే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచే నిలబడిన ఈ ఎన్నికల్లో కూడా పెద్ద మనుషులు నాకు మంచి దీవెన ఇచ్చారు.
ఓకే ఓకే
కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి కావచ్చు, మా మండల నాయకులు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులు నాకు అవకాశం ఇచ్చి నన్ను ముందుకు తీసుకుపోవడం జరిగింది. అదే బాధ్యత నా భుజాలపైన పెట్టుకొని గ్రామంలో అనునిత్యం కాంగ్రెస్ పార్టీ కండగా ఉంటూ గ్రామ అధ్యక్షుడు రాఘవరెడ్డి పక్కన ఉంటూ ఆయన ఏ విధంగా అయితే మనకు ఆదేశాలు ఇచ్చిరో అదే ఆదేశాల మేరకు పార్టీని కాపాడుకుంటూ ముందుకు రావడం జరిగింది. దేవుడు ఇచ్చిన అదృష్టంతో రిజర్వేషన్ కలిసి రావడం, ఆ రిజర్వేషన్లో మన పేరు అందరూ గ్రామ ప్రజలు, నా పార్టీ నా పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మనకు అవకాశం కల్పించడం ఇది అదృష్టంగా భావిస్తున్నా.
ఓకే. యువకులు.
అదేవిధంగా మేము గత రెండు సంవత్సరాల నుంచి ప్రజలకు ఏ హామీ ఇవ్వకున్నా వారి పక్కన నిలబడి వారికి ఏ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను కరెక్ట్గా ఇవ్వడం జరిగింది. అదే అదృష్టంతో మేము ఇవాళ ఎన్నికల్లో పోటీకి వచ్చినాం. ప్రజలు మమ్మల్ని నమ్మిర్రు, మా పైన నమ్మకం పెట్టుకోరు, మేము చేస్తామని విశ్వసించారు కాబట్టి ఇవాళ మాకు అధికారం కట్టబెట్టడం జరిగింది. మేము ఏమైతే హామీలు ఇచ్చినామో నామినేషన్ తర్వాత మేమైతే ఏ హామీలు ఇచ్చినామో హామీలకు కట్టుబడి హామీలను చేస్తాం. కొద్దిగా మాకు సమయం కావాలి. ఫిబ్రవరి నెలలో మేజర్గా మేము ఇందిరమ్మ ఇండ్ల గురించి హామీలు ఇవ్వడం జరిగింది.
ఓకే. కంటిన్యూ కంటిన్యూ.
ఫిబ్రవరి ఫిబ్రవరి
అంటే గ్రామంలో ఏమైనా తీవ్ర సమస్యలు ఏమైనా ఉన్నాయా?
మేజర్గా మన గ్రామంలో వచ్చేసి అనేక మంది అనేక మందికి ఇల్లు ఇల్లు ప్రాబ్లం ఉంది.
ఓకే.
చాలా మంది గుడిసెలు, అదే పెంకిటి నిరుపేద కుటుంబాలు, గుడిసెలు, అంతకుముందు నలభై సంవత్సరాల కింద వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు, లేకపోతే ఆ ఇందిరమ్మ ఇండ్లనే కవర్లు కట్టి ఉండడం జరుగుతూ ఉంది.
నిరుపేదలు ఎక్కువ. ఓకే. ఓకే.
అవే మాకు మేజర్ ఎజెండాగా మారి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అనే కార్యక్రమం విజయవంతం రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది కాబట్టి అదే అడుగు మేము మా గ్రామంలో ముందుకేసి ఒక పదకొండు ఇండ్లు తేవడం జరిగింది. అవి విజయవంతంగా సక్సెస్ అయినాయి, కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తి అవుతున్నాయి.
ఓకే.
మంత్రితో కూడా ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క పథకాన్ని ఏదైతే ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చిందో ఆ పథకాన్ని మేము ఆసరాగా తీసుకొని ప్రజలకు అనునిత్యం చెప్పుకుంటూ ఆ యొక్క ప్రజలకు దగ్గరికి తీసుకుపోయి వారిపై వారు మా పైన చూపించినటువంటి నమ్మకంతో ఇలా మేము అధికారంలోకి రావడం రావడం జరిగింది.
Okay. ఓకే. Okay. మేము దారిలో చూసినాము, పాఠశాలకు ఇంతకుముందు ప్రవారీ లేకుండే, అది మీ మీ ఆధ్వర్యంలో ఏమైనా జరిగిందా?
నా గత నలభై సంవత్సరాల నుంచి నలభై యాభై సంవత్సరాల నుంచి స్కూలు ఉన్నప్పటి నుంచి ప్రహరీ గోడ కోసం అనేక మంది నాయకులు ప్రయత్నించడం జరిగింది.
Okay. Okay.
వారు విఫలం అయింది. అందులో వారికి అవకాశాలు కదల కుదరలేదు.
Okay.
మంత్రులతోటి సానుకూలంగా లేనటువంటి సందర్భం. మా అదృష్టం ఏంది అంటే మన గ్రామంలో నా అన్న శంకరన్న ఉంటాడు, మీకు తెలిసిన విషయమే.
Okay.
శంకరన్న దామోదర్ సార్ దగ్గర వర్క్ చేయడం దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
Okay. Okay.
వారికి బాగా ఆత్మీయంగా ఉంటారు వాళ్ళు.
ఆహా.
వాళ్ళ వాళ్ళతోటి మనం వాళ్ళ సహాయం తీసుకొని దాదాపు ముప్పై లక్షల రూపాయలు తీసుకొచ్చి ప్రహరీ గోడ నిర్మించడం జరిగింది.
ప్రవారి గోడ ఓకే.
అంటే దామోదర్ సార్ తోటే.
దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో ఆ సార్ తోటి తీసుకురావడం జరిగింది.
ఓకే ఓకే అంటే తీవ్ర తీవ్ర సమస్యలు అంటే మంచినీటి సమస్య ఏమన్నా ఉన్నదా విలేజ్లో?
మంచినీటి సమస్య అంటే కొన్ని కొన్ని వార్డులలో ఉంది.
ఓకే
దానికి కూడా మేము మా సొంత నిధులతోటి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది మొన్న ఎలక్షన్స్లో.
ఓకే.
ఆ హామీని కూడా మేము పూర్తి చేస్తాం. ఉన్నాయి.
ప్రస్తుత ప్రస్తుత యువతకు మీరు చిన్న వయసులోనే సర్పంచ్ హోదాలో ఉన్నారు. ప్రస్తుత యువతకు మీరు ఏమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారా?
యువతకు మేము చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ రాజకీయాలకు రావాలి. మనం రాజకీయాలకు వస్తే చిన్నపిల్లగాడి గీలతోటి ఏమవుతుందని మీకు ఎత్తు పొడుపు మాటలు ఎన్నో మాట్లాడుతుంటారు. ఎవరి గురించి మీరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ గుండె ధైర్యం ఉండాలి. రాజకీయాల్లో మీరు నిలబడాలంటే మీ గుండె ధైర్యంతో ముందుకు రావాలి. గ్రామాన్ని కొంతమంది ఆసరాగా తీసుకొని వారి యొక్క ఆర్థిక వ్యవస్థను పెంచుకోవడానికే గ్రా రాజకీయాలకు వస్తున్నారు. కానీ యువతకు ఎలాంటి ఆలోచనలు ఉండవు. గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలనే ఒకే సిద్ధాంతంతో ముందుకు వస్తాం కాబట్టి
ఓకే. అంటే గత రాజకీయాలకు ప్రస్తుత రాజకీయాలకు తేడా చెప్తున్నారు.
గత గత రాజకీయాలు నేను నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నా.
ఓకే.
రాజకీయంలోకి రావడం, డబ్బులు సంపాదించుకోవడం, వెల్ సెటిల్ కావడం, ఇదే పరిస్థితి నడుస్తుంది తప్పితే గ్రామానికి ఎన్నో నాకు తెలిసి ఒక రెండు సర్పంచులు మాత్రమే గ్రామానికి సేవ చేసినటువంటి సర్పంచులు.
ఓకే.
మిగిలిన వాళ్ళంతా వారి సొంతంగా వాళ్ళు సంపాదించుకోవడానికి తప్పితే రాజకీయాలకు ఎందులోకి వస్తలేరు.
Okay
మనకు అలాంటి ఆశ లేదు. మనం మంచి సెటిల్డ్గా ఉన్నాం. మా తల్లిదండ్రులు చేస్తున్నటువంటి కష్టంతో ఏదో ఉన్నదో లేదో ఉన్న దాంట్లో మేము మంచి వెల్ సెటిల్డ్ ఉన్నాం.
okay
గ్రామానికి సేవ చేయాలనే ఒకే ఒక అంశంతో మేము రాజకీయాలకు రావడం జరిగింది.
okay
మా జీవితం రాజకీయంలో కొనసాగాలి అనే ఉద్దేశంతో మేము రాజకీయాలకు వచ్చినాం. ఇవాళ మేము ఇచ్చిన హామీలు అన్ని నిలబెట్టుకుంటేనే మాకు ఫ్యూచర్ ఉంటుంది. అతి చిన్న వయసులో పిల్లుట్ల గ్రామ ప్రజలు దాదాపు సుమారు పదమూడు నుంచి పద్నాలుగు వందల మంది ఓటర్లు నన్ను నమ్మి నాకు ఈ చిన్న వయసులో ఈ అవకాశాన్ని నాకు ఇవ్వడం జరిగింది.
okay okay
దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటా భవిష్యత్తులో రాజకీయాలలో నా జీవితం కొనసాగుతూ ఉంటుంది. నాకు ఇది మొదటి మెట్టుగా ఆశిస్తూ వచ్చే రాజకీయ జీవితాన్ని మీకు ఇచ్చిన హామీలను ఇలానే కంటిన్యూ చేస్తూ అన్ని హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు పోతా. ప్రభుత్వం దీనికి నాకు పూర్తిగా సహకరిస్తుందని నేను నమ్ముతున్నా. అదేవిధంగా మాకు మేజర్గా దామోదర్ రాజనరసింహ సార్ సపోర్ట్ ఉండడం జరిగింది.
okay
ఈ విలేజ్ను ఆయన పర్సనల్గా తీసుకొని ఏం ఇబ్బందులున్నా ఏమున్నా మాకు చేస్తాను మాట ఇవ్వడం జరిగింది.
okay okay.
మేము దామోదర్ రాజనరసింహం తోటి ముందుకు సాగుతాం.
చూశారు కదా, ప్రస్తుత రాజకీయాల్లో ఒక కొత్త విప్లవాన్ని సృష్టించే యువతకు రాజకీయాల్లోకి రావాలి, ఆ గ్రామ అభివృద్ధి చేసుకోవాలి, తన సొంత సొంత ప్రయోజనాలకు కాకుండా యువత చక్కని రాజకీయం చేసి నేటి యువతరానికి ఆదర్శంగా ఉండాలని తన మనోభావాన్ని, తన అను అమూల్యమైన సమయాన్ని మనతో పంచుకున్నారు. Thank you.